జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద్ మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాట ఏంటని దేవుని పరిశుద్ధ గ్రంథం చూస్తే చూడండి, 139వ కీర్తనల గ్రంథము మొదటి రెండు వాక్యాలు చదువుతున్నాను చూడండి. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుటయు నేను లేచుటయు నీకు తెలియును. నా తలంపులు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు అన్న మాటలు మనం చదువుతున్నాం. పిల్లరా, ఇక్కడ దావీదు గారు దేవునిని ఎలా మాట్లాడుతున్నాడంటే, అయ్యా, నేను నా తల్లి గర్భంలో పుట్టక మునిపే నీవు నన్ను పరిశీలించే ప్రక్రియను నా కొరకు సిద్ధపరిచావు, ఒకటి. రెండోది వచ్చి, నీవు నా అలవాట్లయితేనేమి, నా ఉద్దేశాలైతేనేమి, నా ఆలోచనలైతేనేమి, నా ప్రయాణం అయితేనేమి, అన్నిటినీ నీవు పరిశోధిస్తున్నావు. స్తోత్రం. నువ్వు పరిశోధించి తెలుసుకొని, అయ్యా, నా పక్షముగా ఉండటకు మీరు ఇష్టపడుతున్నారు ప్రభువా అన్న మాటని చాలా తేటగా భక్తుడు ఇక్కడ రాశాడు. అందుకనే చూడండి ఏమంటాడు, యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుటయు నేను లేచుటయు నీకు తెలియును. నాకు తలంపులు పుట్టక మునిపే నీవు నా మనసు అనుగ్రహించి ఉన్నావు, లేదా నా మనసును గ్రహించి ఉన్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలించి ఉన్నావు అన్న మాటలు కనబడుతున్నాయి. ఇది బైబిల్ పూర్వకంగా మనం ఆలోచిస్తే, తనకిష్టమైన కుమారుడిని ప్రభు గద్దించును, ప్రేమించును, దీవించును అన్న మాటలు కనబడతాయి. అలాగనే తండ్రి పరిశోధించని కుమారుడు ఎవరు అన్న మాటలు కూడా బైబిల్ గ్రంథంలో కనబడతాయి. అంటే ఈ పరీక్ష అనేది నెక్స్ట్ క్లాసుకు చేరడానికి, నెక్స్ట్ ఆశీర్వాదానికి చేరడానికి. ఈ రోజుల్లో ఆత్మీయులే పరిశోధించబడతారా అంటే చాలా తక్కువ. ఎందుకంటే దేవునికి స్థానమీయక దేవుడిచ్చిన ప్రారంభ ఆలోచనలతోనే మనమే నడుచుకుంటూ వెళ్ళిపోతే, ఒక్కసారి మాట చెప్పి మరలా ఆయన మాట్లాడే అవకాశం ఇవ్వకపోతే ఎలాగా? ఈ విషయాలను కూడా మనం గుర్తెరగాలి అన్నదే దేవుని మాట. అయితే ఈ పూట ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీతో మనతో దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, దేవుడిని పరిశోధించనివ్వండి. దేవుడు పరిశోధించి దీవిస్తాడు. ఆమేన్. అబ్రహామును పరిశోధించాడు, యాకోబును పరిశోధించాడు, ఇస్సాకును పరిశోధించాడు.
ప్రతి ఒక్కరితో ఉన్నాడు. ఆయన పరిశీలన అనేది పూర్తి చేశాడు, కృపలో ఆశీర్వదించాడు. ఇదే ప్రక్రియ యోసేపు చరిత్ర కూడా మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. అందుకే ఇక్కడ నీవు నా తలంపులు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు ప్రభువా, నా నడక నా పడక నీవు పరిశీలన చేసి ఉన్నావు. దేవుడు నీ విషయమై పరిశీలించి ఆయన ఇవ్వదలిసిన పట్టజాలని దీవెనలు అని రాయబడి ఉంటుంది సామెతల గ్రంథంలో, ద్వితీయోపదేశ కాండంలో. పిల్లరా, పట్టజాలని కృపను, పట్టజాలని దీవెనను నీకు నీ కుటుంబకానికి దేవుడు ఇవ్వాలనుకున్న ఉద్దేశాన్ని ఆయన స్థాయిలో, ఆయన స్టైల్లో, ఆయన పరిమితిలో పరిశోధించి దీవించాలన్నదే దేవుని ఉద్దేశం. ఆలోచిద్దాం. ప్రతి పరీక్షకు ఓ ఆశీర్వాదం, ప్రతి శోధన వెనక ఓ దీవెన ఉన్నదని దేవుని మాట తేటగా మనతో మీతో చెబుతుంది. సరే ఆలోచించు, నువ్వే పరిస్థితుల్లో ఈ మాటలు వింటున్నావో. ఒకవేళ దేవుని ఉద్దేశంలో లేననుకుంటున్నావేమో, కాదు కాదు, దేవుని ఉద్దేశంలో ఉన్నావు కాబట్టే చిన్ని చిన్ని పరిశోధనలు నీకు ఎదురవుతున్నాయి. వాటి తర్వాత వచ్చే ఆశీర్వాదం ఎంత మొత్తమో, ఎంత గొప్పదో నీ ఊహకు మించినది. ఆలోచించు, ప్రార్థించు. దేవుని దక్షిణాస్తం నిన్ను ఆదరించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను మీరు దర్శించి దీవించి సియోనులో నీ హస్తముతో ఆశీర్వదించి మీ నామను మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.